ఈ రోజు అనగా జూన్ 12, 2025 మధ్యాహ్నం 1:38 అహ్మదాబాద్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి లండన్ గ్యాట్విక్కి బయలుదేరిన ఎయిర్ ఇండియా విమానం బోయింగ్ 7878 టేకాఫ్ అయిన కొద్ది నిమిషాలకే మెఘానీ నగర్ అనే రెసిడెన్షియల్ ఏరియాలో కూలిపోయింది. సుమారు 625 అడుగుల ఎత్తు నుంచి ఈ విమానం కూలిపోయిందని చెప్తున్నారు. అలాగే ప్రమాదం జరగడానికి ముందు మేడే కాల్ అంటే ఎమర్జెన్సీ మెసేజ్ కూడా పంపినట్టు రికార్డ్ అయింది. 230 మంది ప్రయాణికులతో వెళ్తున్న ఈ విమానంలో 169 మంది భారతీయులున్నారు, 53 మంది బ్రిటిష్, 7 పోర్చుగీస్, ఇంకా ఒక కెనడియన్ కూడా ఉన్నారు. వీరితో పాటుగా 12 మంది సిబ్బందితో కలిపి మొత్తం 242 మంది ప్రయాణిస్తున్నారు. అయితే అంత పెద్ద మంట చెలరేగడానికి కారణం ఏంటంటే విమానం పూర్తిగా పెట్రోల్తో నిండి ఉండటం వల్ల అని చెప్తున్నారు. ప్రాణ నష్టం గురించి అయితే ఇప్పటివరకు ఎటువంటి అధికారిక ప్రకటనలు రాలేదు. రక్షణ బృందాలు సహాయక చర్యలైతే కొనసాగిస్తున్నాయి. అయితే విమానం కూలిన చోట మెడికల్ స్టూడెంట్స్ ఉండే హాస్టల్ ఉంది అనే సమాచారం వినిపిస్తోంది.